అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోషల్ మీడియా, అదేవిధంగా వాట్సాప్, యూట్యూబ్లలో మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి కొంతమంది దుర్మార్గులు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో మత విద్వేషాలు కానీ వస్తే వాళ్ళకి ఎటువంటి ఉపయోగం ఉంటుందో నాకైతే తెలీదు. ఈ మత విద్వేషాలను రెచ్చగొట్టడంలో అది హిందూ సామాజిక వర్గానికి చెందిన పిల్లోళ్ళు చేస్తున్నారా, ముస్లిం సామాజిక వర్గానికి చెందిన పిల్లోళ్ళు చేస్తున్నారా, లేదా క్రైస్తవ సామాజిక వర్గానికి చెందిన పిల్లోళ్ళు చేస్తున్నారా అనేది మాకు తెలియదు. కానీ ఏదైనా ఒక పోస్ట్ కానీ పెట్టేస్తే ఇమీడియట్గా ఆ పోస్ట్లో వాస్తవం ఎంత ఉంది, అది నిజమా అబద్ధమా అని చూడకుండా షేర్లు చేసేసి దాన్ని హిందువుల ముస్లింల మధ్య గొడవలు సృష్టించే విధంగా చేస్తున్నారు. ఒక 4-5 రోజుల నుంచి ఒక పోస్ట్ తెగ వైరల్ అయిపోతుంది. అసలు ఆ పోస్ట్ ఎందుకు వైరల్ అవుతుంది ఏందని చూస్తే అది ఒక పెద్ద ఫేక్ పోస్ట్. చూడండి, ఎవరో ఒక పిల్లోడు హైవే మీద నమాజ్ చదువుతున్నాడు. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఎవరో ఒక యువకుడు హైవే మీద నమాజ్ చదువుతున్నాడు. ఈ వీడియోను షేర్ చేసే వాళ్ళు కూడా ముస్లింలే ఎక్కువ మంది చేసి ముస్లింల మీద దాడులు జరుగుతున్నాయి, ముస్లింలను అన్యాయంగా కొట్టేస్తున్నారు, ముస్లింలను పోలీసులు ఈ విధంగా టార్చర్ చేస్తున్నారని చెప్పి ఒక పక్క అల్లాను, ముస్లిం సమాజాన్ని, నమాజ్ని బద్నాం చేస్తూ పోలీసులకు ముస్లింలకు శత్రుత్వం తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నమాజ్ చదివేవాడు ఎప్పుడు కూడా ఎదురుగా ఏదైనా అడ్డం పెట్టుకుని నమాజ్ చదువుతాడు. అదేవిధంగా హైవేలో రోడ్డుకి అటుపక్క నమాజ్ చదువుతారు కానీ ఇటుపక్క ఎవరు నమాజ్ చదవరు. ఇది ఎవరో దుష్టులు పనికి మాలిన దగుల్బాజీలు, దేశాన్ని నాశనం చేయాలనుకున్న కుక్కలు, పందుల కన్నా హీనంగా పుట్టుక కలిగిన ఎదవలు చేస్తున్న కుట్ర ఇది. దీంట్లో ముస్లింలు గుడ్డిగా దున్నపోతు ఈనిందంటే దూడను తెచ్చి కట్టేయాలి అని చెప్పే ఏ విధంగా అంధభక్తులు ఉన్నారో దానికన్నా హీనంగా ముస్లిం యువకులు ఎందుకు తయారవుతున్నారో నాకు అర్థం కావటం లేదు. నమాజ్ చదవాలంటే వాడు రకాత్ కట్టుకోవాలా, రెండు సూరాలు, అల్హమ్దా సూరా, ఇంకొక సూరా చదవాలా. రెండు సూరాలు చదవడానికి 1.5 నిమిషం టైం పడుతుంది. ఈడు 1.5 నిమిషంలో రెండు రకాతులు చదివేస్తున్నాడు. ఈడికి వాడు కాలుతో కొట్టేస్తున్నాడు, వాడు మూతికి ఒక మాస్క్ వేసుకొని ఉన్నాడు. పోలీస్ యూనిఫామ్ గురించి కనీస పరిజ్ఞానం కూడా లేకుండా దీన్ని ఎందుకు షేర్ చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. మూడు స్టాళ్ళు పెట్టుకున్న వ్యక్తి బాటా చెప్పులు వేసుకొని ఉద్యోగం చేయడు. అతని కాళ్ళలో షూస్ లేకుండా చెప్పులు వేసుకొని అతను ఉద్యోగం చేస్తున్నాడంటే అది ఎవరో కావాలని చెప్పి మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఒక రీల్ను తయారు చేసి ముస్లిం సమాజానికి బలిపశువులు చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ వీడియోలో ఉన్న వ్యక్తులు ఎవరో దాని మీద ఆరా తీసి అవసరమైతే ఎన్ఐఏ వాళ్ళకైనా ఈ వీడియోను పంపించి ఆ దుష్టులు ఎవరో, ఇటువంటి విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్న ఎదవలు ఎవరో వాళ్ళను పట్టుకొని వాళ్ళ మీద ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నా. అదేవిధంగా నా ముస్లిం సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దయచేసి ఇటువంటి అర్థం పర్థం లేని వీడియోలను షేర్ చేసి గ్రూప్లలో పెట్టి అర్జెంటుగా 100 మందికి షేర్ చేయండి. మీరు చేయకపోతే మీరు ముస్లింలు కాదు, మీరు ముస్లింల లాగా పుట్టి ఉంటే ఈ వీడియోను షేర్ చేయండి అని టెంప్ట్ చేసి ముస్లిం సమాజాన్ని నాశనం చేయబాకండి. ఎవరైతే ఈ వీడియోను షేర్ చేశారో ఒక్కసారి మీరు చూడండి ప్రశాంతంగా, ఆ వీడియోలో వాస్తవం ఉందా లేదా. ఏం లేకుండా దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయమంటే ఎలాగా, దున్నపోతు ఎందుకు ఈనుతదని చెప్పి మాట్లాడే అంత ఆలోచన శక్తి లేని పరిస్థితుల్లో ముస్లిం సమాజం జీవిస్తుందా? ముస్లింలను రంజాన్ నెలలో ప్రశాంతంగా జీవించకుండా మత కల్లోలాలు సృష్టించడానికి చేస్తున్న కుట్ర ఇది. ఇది ముస్లింలు చేస్తున్నారా, హిందువులు చేస్తున్నారా, లేదా హిందూ ముస్లింలు కొట్టుకుంటే చూస్తూ ఉండాలని చెప్పి క్రైస్తవులు చేస్తున్నారా అనేది నాకైతే తెలియదు. కానీ టోటల్ మీద దేశాన్ని ప్రేమించేవాడు, అందరూ సమానంగా ఉండాలనుకునేవాడు అయితే ఈ పని చేయడు. ఈ పని చేసినవాడు రావణాసురుడికి పుట్టిన శైతాన్ సంతతి ఉంటుంది, లేదా శైతాన్కి పుట్టిన సంతతి ఉంటుంది, ఇబ్లీష్కి పుట్టిన సంతతి ఉంటుంది. అటువంటి ఎదవలే ఇటువంటి ఎదవ పనులు చేస్తారు. కాబట్టి సోదరులారా, దయచేసి ఈ వీడియోను మీరందరూ కూడా షేర్ చేసి అటువంటి వీడియోలను పెట్టకుండా ప్రతి ఒక్కరికి అవేర్నెస్ తీసుకుని వస్తారని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.